ఓం నమః శివాయ. బిల్వపత్రం అంటే మారేడు దళం. దీన్నే పత్రి అని కూడా పిలుస్తాం. వీటిలో ఆరు రకాల బిల్వపత్రాలు ఉంటాయి. ఏకబిల్వం, త్రిబిల్వం, పంచముఖ బిల్వం, షణ్ముఖ బిల్వం, సప్త అగ్ని బిల్వం, అఖండ బిల్వం అని ఆరు రకాల బిల్వపత్రాలు ఉంటాయి. సాధారణంగా మనమంతా చూసేది మూడు ఆకులు ఉన్నటువంటి బిల్వపత్రం. అలా కాకుండా ఒకే ఆకు మూడు ఆకులు కలిపి ఉన్నట్లుగా ఉంటుంది. దీనిని ఏకబిల్వం అంటారు. బిల్వపత్రాన్ని శివునికి సమర్పించడం వల్ల కలిగే లాభాలను బిల్వాష్టకంలో మనం తెలుసుకుంటాము. శ్రీ ఆదిశంకరాచార్యులచే స్వరపరచబడిన ప్రసిద్ధ బిల్వాష్టకం బిల్వపత్రం యొక్క విశేషాలను, శివునికి ఉన్న ప్రేమను కీర్తిస్తుంది. శ్రీ శివ బిల్వాష్టకం అనేది శివునికి బిల్వపత్రాలను సమర్పించడం యొక్క శక్తి మరియు మహిమను వివరించే చాలా శక్తివంతమైన శ్లోకం. వాటిని మూడు ఆకుల సమూహంలో సమర్పించాలి మరియు వాటిని శివుడు స్వయంగా గుర్తించే లక్షణాలు ఉన్నాయని చెబుతారు. బిల్వపత్రం త్రిపత్రంగా ఇది పవిత్ర త్రిమూర్తులను సూచిస్తుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఇది శివుని మూడు కన్నులను కూడా సూచిస్తుంది. శివపురాణం ప్రకారం బిల్వం శివుని చిహ్నం. ఇది దేవతలచే కూడా ఆరాధించబడింది. దాని గొప్పతనాన్ని అర్థం చేసుకోవడం కష్టం. బిల్వ బిల్వాన్ని సమర్పించేవారు ధన్యులు. ఒక బిల్వం వెయ్యి కమలాలతో సమానమని శివపురాణం చెబుతుంది. స్కందపురాణం ప్రకారం బిల్వ చెట్టు మందరాచల్ పర్వతం మీద పడిన పార్వతి యొక్క స్వేద బిందువుల నుండి పెరిగింది. అక్కడ బేల్ చెట్టు ఉద్భవించింది. అందుకే ఈ చెట్టులో దేవి అన్ని రూపాల్లో నివసిస్తుందని నమ్ముతారు. చెట్టు వేళ్ళలో గిరిజగా, కొమ్మల్లో మహేశ్వరిగా, దాక్షాయణిగా, ఆకుల్లో పార్వతిగా, పండ్లలో కాత్యాయనిగా, పుష్పాల్లో గౌరిగా నివసిస్తుంది. పార్వతి ఈ చెట్టులో వివిధ రూపాలలో నివసిస్తుంది కాబట్టి శివుడు దాని ఆకులను ఇష్టపడతాడు అని అంటారు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిదళం అంటే ఈ మూడు ఆకులున్న బిల్వపత్రం శివుని యొక్క త్రిగుణాకారాలను, త్రినేత్రంచ మూడు కన్నులను, త్రియా త్రి ఆయుధాలను సూచిస్తుంది. త్రిజన్మ పాపం అంటే మనం చేసి మూడు జన్మల్లో చేసిన పాపాలను కూడా సంహరిస్తుంది. ఒక్క బిల్వపత్రాన్ని శివునికి సమర్పించడం వల్ల త్రిజన్మ పాపాలు నశిస్తాయి అని అర్థం. త్రిశాఖై బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. ఓ మహాదేవ, అచ్ఛిద్రై అంటే చీలికలు లేనటువంటి, చిరిగిపోయిన ఆకులు ఉన్నటువంటి బిల్వపత్రాన్ని శివునికి సమర్పించకూడదు. చీలికలు లేని కోమలమైన శుభప్రదమైన మూడు శాఖలుగా గల బిల్వపత్రాన్ని తీసుకొని నీ పూజ చేస్తున్నాను.